ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా జనులు ఇక నిన్నడును సిగ్గునొందక యుందురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మీరు ఎన్నటికీ సిగ్గునొందకూడదని మన ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకు ఆయన నా జనులిక నిన్నడు సిగ్గునొందక యుందురు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చున్నాడు. ఈ రాత్రి ఎక్కడైనాను సరే సిగ్గునొంది ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు అదే స్థలములో మీకు ఘనతను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మీ జీవితం యొక్క సహజ పరిస్థితులు చెల్లాచెదురైపోయినప్పుడు మిమ్మల్ని భయాలు మరి సందేహాలు మేఘాల వలె చుట్టుముట్టినను మీరు వాటికి లొంగిపోకండి. మీ జీవితంలో సంభవించే విపత్తులు మీకు మరింత ఘనతను తీసుకొని వచ్చే వేదికలని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు గుర్తుంచుకోండి. తద్వారా ఎన్నటికీ మీరు సిగ్గుపడరని ఖచ్చితముగా వాక్యము సెలవిచ్చినది. ఘనత అనున్నది ప్రభులో మీకున్న వారసత్వం. ప్రియులారా, మీరిప్పుడు అసాధ్యమైన కార్యాలను ఎదుర్కొంటున్నారా? అయితే దేవుడు మీకు తోడుగా ఉన్నాడని మరవకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఆయన మీ పట్ల గొప్ప అద్భుతాలను జరిగిస్తాడు. ప్రియులారా, నా జనులు ఇక నిన్నడూ సిగ్గునొందక యుందురు అను ఈ వాగ్దానాన్ని దేవుడు ఈ రాత్రి మీకు తెలియజేయుచున్నాడు. దేవుడు మీకు రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. ఈ రాత్రి ఈ వాగ్దానమును మీరు సొంతము చేసుకుని మీ పూర్ణ హృదయముతో ప్రభుపై నమ్మకముంచండి. మీ స్వబుద్ధిని ఆధారము చేసుకుని మీ స్వంత ఆలోచనలపై ఆధారపడకండి. యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాననెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు వాగ్దానముగా ఇచ్చిన తన మాటను నెరవేర్చడానికి కనిపెట్టుకొని ఉన్నాడు. మీపై ప్రకటింపజేయబడిన ఆ మాట మీ కొరకు పనిచేస్తుందని మీరు నమ్మండి. మరి గుర్తుంచుకున్నప్పుడు మీ అంగలార్పును ఆయన నాట్యముగా మార్చి ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, మీ దుఃఖము సంతోషముగా మారుతుంది, ఇంకను మీ సిగ్గు ఘనతగా మారుతుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైతే మీరు అవమానము నొంది ఉన్నారో అదే స్థలమున మీరు రెట్టింపు ఘనతను పొందుకుంటారు. అట్టి రీతిగా ఘనతను పొందుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, అయ మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కరుణగల రెక్కల చాటున సంరక్షించి సురక్షితులంగా ఉంచినందుకై మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ నామము నిమిత్తము ప్రజలు మమ్మను ద్వేషించినప్పుడు నీ వాక్యము మమ్మను ఆనందింపజేయుచున్నది. నీవే రక్షకుడవని తెలుసుకొనున్నట్లు దేవా, మా ఉద్యోగములోను మరియు మా చుట్టూ ఉన్న ప్రాంతాలలోనూ మేము అనుభవించు అవమానమునకు బదులుగా రెండంతలుగా ఘనతను దయచేయము. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించుచు నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుటకు మాకటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మేము అవమానము పొందిన అదే స్థలములో మాకు ఘనతను దయచేయము. మేము అనుభవించున్న అవమానమును మరి దుఃఖమును తొలగించి మమ్మను ఆనందింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన విద్యా సంవత్సరము ప్రారంభించబడి కళాశాలలకు, పాఠశాలలకు వెళుచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత బిడ్డలు నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ విద్యాబోధన చేస్తున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైన పని లేక, ఉండడానికి సరైనటువంటి నివాసం లేక ఇబ్బందులను ఎదుర్కొనుచుండగా బిడ్డలకు మీరే తోడుగా ఉండి అక్కడ పని చేయడానికి, ఉండడానికి కావలసిన సకల సౌకర్యాలను బిడ్డలందరికీ సమకూర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నిన్నటి రోజు కువైట్ దేశంలో జరిగిన అగ్ని ప్రమాదాన్ని బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయ్యా, ఆ అగ్ని ప్రమాదములో మరణించిన యాభై రెండు మంది కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకోండి నా తండ్రి. అయ్యా, మరణించిన వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ అగ్ని ప్రమాదములో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ నా తండ్రి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.